హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మీ జుట్టు శాశ్వతంగా నల్లగా ఉండాలి అని అనుకుంటే నేనైతే ప్రతిసారి నేను ఒకటి మాత్రమే యూజ్ చేసా. అది చాలా న్యాచురల్, అది బాగుంటుంది అసలు నిజంగా. నేను చాలా అంటే ఒక 10-15 సంవత్సరాల నుంచి అయితే అదే కంటిన్యూ అయితే చేస్తున్నా. చాలా బాగుంటుంది. జుట్టు కూడా అయితే అస్సలు ఊడిపోదు. ఒకసారి మీకు అలవాటు అయింది అనుకోండి, జుట్టు కూడా అయితే చాలా పెరుగుతుంది అసలు. పిల్లకలా ఉన్న జుట్టు అయితే అసలు చాలా పెద్దగా చాలా పొడవుగా అయితే పెరుగుతుంది. ఇది అంటే నేను పెట్టిన తర్వాత నాకు మంచిగా అనిపించింది కాబట్టి నేను వీడియో అయితే చేసి అయితే చూపిస్తున్నా. అంటే నేను దాదాపుగా 2-3 వీడియోలు అయితే పెట్టిన, కానీ కొందరికైతే కొంచెం అనుమానం అయితే ఉంటుంది. ఎందుకు అంటే ఇది ఒకవేళ పడకుంటే మళ్ళీ జుట్టు ఊడిపోతుందేమో అన్న అనుమానం అయితే ఉంటుంది. అలా ఏం లేదండి అసలు. కానీ సైడ్ ఎఫెక్ట్ అయితే అస్సలు రాదు. చాలా న్యాచురల్ అసలు, చాలా బాగుంటుంది. జుట్టు కూడా అయితే చాలా పెరుగుతుంది. మీ జుట్టు ఎర్రగా ఉండకుండా మధ్యలో చిట్లిపోతుంది కదా కొందరికి, చాలా మందికి జుట్టు ఇట్లా ఇక్కడిక్కడ కొంచెం జుట్టు చిట్లిపోతుంది, గలీజ్ కొడుతుంది కదా. అట్లా అట్లా అనిపించినప్పుడు ఇదొక్క పౌడర్ పెట్టిండ్రు అనుకోండి, మీ జుట్టు అసలు ఎర్రగా కాకుండా చాలా రోజుల వరకు అయితే చాలా నల్లగా అయితే ఉంటుంది. నేనైతే సంవత్సరానికి 2 సార్లు మాత్రమే యూజ్ చేస్తాను అసలు. చాలా మంది అయితే ఏదేదో వాడుతుంటారు, బ్లాక్ రోజు, ఇంకేమో ఉంటుంది కదా, కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ వాడతారు. అసలు అవన్నీ పెట్టడం వల్ల సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. అంటే నాకు తెలిసిన మటుకు అయితే సైడ్ ఎఫెక్ట్ వస్తుంది. ఇది నేను ఒక డాక్టర్ తోటి తెలుసుకున్న విషయం. ఇదైతే నేను ఒక డాక్టర్ని అయితే కనుక్కున్నా. అంటే నా మ్యారేజ్ కాకముందుకు నేను కాలేజ్కి వెళ్తుంటే మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్ ఉన్నది ఒక ఆమె. ఆమె నేను ఫస్ట్ దేనికో వెళ్ళినా నేను, అయితే ఆమె అయితే చెప్పినది రంగోలీ బ్లాక్ హెన్నా. ఇక తెచ్చి కూడా ఇప్పుడైతే నేను పెట్టుకుంటున్నా. చూసిండ్రా, ఇది పెట్టిండ్రు అనుకోండి చాలా చాలా బాగుంటుంది. కొంతమందికి అయితే జుట్టు పోతుందేమో అన్న అనుమానం అయితే ఉంటుంది. అస్సలు పోదు నిజంగా, నాది గ్యారంటీ అయితే ఇస్తున్నా. ఇది ఒక్క పొడి పెట్టుకున్నారనుకోండి మీ జుట్టు చాలా చాలా పెరుగుతుంది. అదేవిధంగా జుట్టు చిట్లిపోదు, ఎర్రగా అస్సలు ఉండదు. జుట్టు అయితే చాలా చాలా పెద్దగా అయితే పెరుగుతుంది. నాది గ్యారంటీ ఇస్తున్నా, అసలు సైడ్ ఎఫెక్ట్ కూడా అయితే రాదు ఇది. దీని గురించి అసలు తెలుసో తెలియదో కానీ నేనైతే ఒక 15 సంవత్సరాల నుంచి 10-15 సంవత్సరాల నుంచి ఇదే వాడుతున్నా. అంటే నేను ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి ఇదే వాడుతున్నా. నేను ఆల్మోస్ట్ ఇంకా అంటే 10th అయిపోయింది. 10th అయిపోయిన తర్వాత ఇదైతే వాడుతున్నా, ఓకేనా. చాలా అసలు మస్తు బాగుంటుంది అసలు. నా జుట్టు అయితే అస్సలు ఊడిపోదు. మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. రంగోలీ బ్లాక్ హెన్నా ఇది నేను సంవత్సరానికి 2 సార్లు మాత్రమే వాడతాను. నెలకు ఒకసారి అయితే అస్సలు వాడను. అంటే వైట్ హెయిర్స్ ఉన్న వాళ్ళు ఇది పెట్టొద్దు. ఎందుకు అని అంటే జస్ట్ ఒక వారం రోజులు కూడా అయితే ఉండదు. వైట్ హెయిర్స్ ఉన్న వాళ్ళు ఫస్ట్ గోరింటాకు పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇదైతే పెట్టుకోవాలి, ఓకేనా. డైరెక్ట్గా వైట్ హెయిర్స్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ పెట్టిండ్రు అనుకోండి, జస్ట్ ఒక 1 వీక్ కూడా ఉండదండి. అందుకోసం మనం వైట్ హెయిర్స్ ఉన్న వాళ్ళు అయితే అస్సలు పెట్టొద్దు. నేను ఇది ఎందుకు పెట్టుకుంటున్నా, మరి నాకు వైట్ హెయిర్స్ అయితే అస్సలు లేవు. అసలు చూసి ఎక్కడ ఒక్క వెంట్రుక కూడా అయితే ఉండదు, నాకు వైట్ హెయిర్ అనేది ఉండదు. ఇంకా నేను ఇది ఎందుకు పెట్టుకుంటున్నా అని అంటే జుట్టు షైనింగ్ కోసం. ఇది పెట్టడం వల్ల జుట్టు అనేది చాలా చాలా మంచి షైనింగ్ అయితే వస్తుంది, మంచిగా క్లీన్ అవుతుంది. జుట్టు మీద కొంచెం అక్కడక్కడ ఏమన్నా చుండ్రు గిట్లా ఉందనుకోండి, మంచిగా షైనింగ్ వస్తుంది, మంచిగా క్లీన్ అవుతుంది. మీ తల మంచిగా క్లీన్గా ఉంటే జుట్టు అనేది చాలా చాలా పెరుగుతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పడం అబద్ధం అయితే మీరు ఒకసారి ఈ ప్యాకెట్ తెచ్చుకొని ఒకసారి వాడి చూడండి, ఓకేనా. మీ జుట్టు కూడా అయితే చాలా చాలా పెరుగుతుంది. మరి దీన్ని ఎలా కలుపుకోవాలి అనేది నేనైతే వీడియో అయితే చూపిస్తున్నా, చూడండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ అయితే తీసుకుంటున్నా. మీ జుట్టు చిన్న జుట్టు అయితేనేమో ఒక సగం పెద్ద గ్లాసు తీసుకుంటే, అంటే సగం గ్లాసు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. నాది కొంచెం పెద్ద జుట్టు కాబట్టి నేనైతే ఒక పెద్ద గ్లాసు నిండా వాటర్ అయితే తీసుకున్నా. ఇప్పుడు ఈ వాటర్ అయితే బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ వాటర్లో అయితే ఒక స్పూను అంటే 1 టేబుల్ స్పూన్ వరకు చాయ్ పత్తా అయితే వేసుకోవాలి, ఓకేనా. మీరు ఏ చాయ్ పత్తా ఇంట్లో వాడుకుంటారు కదా చాయ్లకు, అది రెడ్ లేబుల్ అయినా ఇంకొక జెమిని అయినా ఏదైనా పర్లేదండి. చాయ్ పత్తా పౌడరు 1 టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. మీ జుట్టు చిన్నగా ఉన్నట్లయితే సగం టేబుల్ స్పూన్ అయితే వేసుకోవాలి. నాది పెద్ద జుట్టు కాబట్టి నేను 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నా. చాయ్ పత్తా వేసుకున్న తర్వాత ఇంకా ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అయితే బాగా మరిగించుకోవాలి, ఓకేనా. చాయ్ పత్తా వేసుకోవడం వల్ల మన జుట్టు కూడా అయితే చాలా చాలా మంచిగా అయితే పెరుగుతుంది. అదేవిధంగా షైనింగ్ కూడా అయితే వస్తుంది. అంటే మన ఇప్పుడు నేను పెట్టుకున్న తర్వాత షైనింగ్ రావడానికి కారణము ఇదేనండి, చాయ్ పత్తనే. అందుకోసమనే కంపల్సరీ చాయ్ పత్తలోనే పెట్టుకోవాలి, ఓకేనా. ఒకవేళ చాయ్ పత్తా ఇష్టం లేనట్లయితే గుడ్డు ఉంటుంది కదా, గుడ్డు లోపలిది పచ్చసొన తీసేసి అంటే వైట్ ఉంటుంది కదా, వైట్లోనే ఈ పౌడర్ వేసుకొని కలుపుకోవచ్చు. నేను గుడ్డులో ఎప్పుడు పెట్టుకోలేదు కాబట్టి నేను ఓన్లీ చాయ్ పత్తలనే పెట్టుకున్నా కాబట్టి నేను చాయ్ పత్తలతోనే చూపిస్తున్నా. నేను గుడ్డు ఎప్పుడు వాడలేదు, అందుకోసమని నేను గుడ్డు కూడా అయితే ఎప్పుడు యూజ్ చేయను. ఇంకా నేను చాయ్ పత్త పెట్టి నేను యూజ్ చేసుకుంటాం. ఇప్పుడు ఈ చాయ్ పత్త అనేది ఒక 2-3 మినిట్స్ అయితే బాగా మరిగించుకోవాలి. తర్వాత ఈ డికాషను ఒక 2-3 మినిట్స్ బాగా మరిగించుకున్న తర్వాత కిందికి అయితే దింపుకోవాలి. దింపుకున్న తర్వాత మీరు హెన్న దేనిలో అయితే కలుపుకుంటారో అదే గిన్నె అయితే తీసుకోవాలి. మేము ఇది మా ఆయన అయితే రెగ్యులర్గా ఇదే గిన్నెనైతే యూజ్ చేస్తాడు. ఇంకా నేను సపరేట్ గిన్నె అయితే ఏం పెట్టుకోను. ఇంకా ఇదే గిన్నెలో అయితే నేను చాయ్ అంటే డికాషన్ అయితే పోసుకుంటున్నా. వడగట్టి అయితే వేసుకోవచ్చు, లేదంటే ఇట్లనే కూడా అయితే వేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు పౌడర్ ఉంటుంది కదా, హెన్నా పౌడరు, ఈ పౌడర్ అయితే మొత్తం అయితే వేసుకోవాలి. నాది పెద్ద జుట్టు కాబట్టి నేను ఈ ప్యాకెట్ మొత్తం అయితే వేసుకుంటున్నా. మీరు ఒకవేళ వాడాలనుకుంటే చిన్న జుట్టు ఉన్న వాళ్ళైతే సగం పౌడర్ వేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? నాది పెద్ద జుట్టు కాబట్టి నేను మొత్తం అయితే వేసుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటిది అని అంటే, మీరు హెన్నా ప్యాకెట్ తెచ్చుకునేటప్పుడు ఫస్ట్ ఇక్కడ డేట్ చూసుకోవాలి, ఓకేనా? ఇక్కడ డేట్ చూసుకున్న తర్వాత తెచ్చుకోవాలి. నాకు ఇక్కడ డేటు ఏప్రిల్ 2026 వరకు ఉంది. అంటే ఏప్రిల్ 2025లో ఇది ప్యాకేజ్ ఏమంటారు మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. తర్వాత ఎక్స్పైరింగ్ డేట్ ఎప్పుడు అని అంటే 2026. ఇట్లా డేట్ చూసుకొని తెచ్చుకోవాలి. ఒకవేళ డేట్ అయిపోతే మాత్రం సైడ్ ఎఫెక్ట్ అయితే వస్తుంది, ఓకేనా? మీరు చూసుకొని డేట్ చూసుకొని తెచ్చుకోవాలి. ఇంకా ఈ విధంగా పౌడర్ అయితే మొత్తం అయితే వేసుకోవాలి. ఒకేసారి డికాషన్ పోసుకోకుండా కొద్ది కొద్దిగా పోసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే కొంచెం చిక్కగా ఉండదు కదా, నీళ్ళు నీళ్ళు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి, ఓకేనా?
ఎందుకు డికాషన్ వాసన వస్తుంది కొంచెం.
ఇంకా ఈ విధంగా ఎక్కడ గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. మరీ చిక్కగా ఉంది కదా, ఇంకొంచెం డికాషన్ అయితే పోసుకుంటున్నా.
కొంచెం.
నేను ఇది ఇయర్కి 2 టైమ్స్ మాత్రమే నేను వాడతా. అసలు 6 నెలలకు ఒకసారి అయితే వాడుతా. ఇది నాకు అప్పటి వరకు ఉంటుంది. నేను ఇంతకు ముందుకు అంటే 5 మంత్స్ క్రితము ఇదే వీడియో అయితే అప్లోడ్ చేసిన, ఒకసారి చూడండి. అప్పుడు పెట్టిన అంటే మళ్ళీ ఇప్పుడైతే పెడుతున్నా. ఒకసారి అంటే నేను చెప్పడం అబద్ధం అయితే ఒకసారి మీరు నా ఛానల్ ఓపెన్ చేసి నా వీడియో అయితే చూసేయండి, ఓకేనా? అంటే ఆ వీడియోకి ఈ వీడియోకి ఎన్ని రోజుల మధ్యలో గ్యాప్ వచ్చిందో ఒకసారి అయితే చూడండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, వైట్ హెయిర్స్ ఉన్న వాళ్ళు మాత్రం పెట్టొద్దు అసలు. ఎందుకంటే ఇది చాలా రోజులు అయితే అస్సలు ఉండదు వైట్ హెయిర్స్ ఉన్న వాళ్ళు. అంటే వైట్ హెయిర్స్ ఉన్న వాళ్ళు పెట్టొచ్చు, కానీ ఫస్ట్ అయితే గోరింటాకు పెట్టుకోవాలి. ఒకవేళ గోరింటాకు అవైలబుల్గా లేదనుకోండి, రంగోలీ రెడ్ హెన్నా ఉంటుంది. రంగోలీ అనేది కంపెనీ మంచి కంపెనీ కాబట్టి రంగోలీ రెడ్ హెన్నా, ఇక్కడ బ్లాక్ ఉంటుంది కదా, బ్లాక్ బదులు రెడ్ హెన్నా అని ఉంటుంది, అది తెచ్చుకోవాలి. అది పెట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే రోజు అయితే బ్లాక్ హెన్నా అయితే పెట్టుకోండి. అప్పుడు పెట్టుకున్నారనుకోండి, అప్పుడు ఒక 1 మంత్ అట్లా ఉంటుంది. అంతే తప్ప డైరెక్ట్గా వైట్ హెయిర్స్ మీద పెట్టుకుంటే అసలు ఒక 1 వీక్ కూడా ఉండదు అసలు. ఇంక ఈ విధంగా గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడైతే నేను ఇదైతే కలిపి పెట్టుకున్నా, చూసిందా? ఇది కలిపి పెట్టుకున్నా కదా. ఇప్పుడైతే ఫస్ట్ జుట్టుకైతే అప్లై చేసుకోవాలి, చూపిస్తా చూడండి. జుట్టుకు హెన్నా అప్లై చేసేటప్పుడు ఫస్ట్ జుట్టుకు అయితే చిక్కులు లేకుండా అయితే మంచిగా నీట్గా అయితే దువ్వుకోవాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, తలకు ఆయిల్ ఉన్నప్పుడు ఇది హెన్నా అయితే పెట్టుకోకూడదు. ఎందుకు అనంటే హెన్నా అనేది ఆయిల్ ఉన్నప్పుడు అస్సలు పడదు. అందుకోసమని ఆయిల్ లేనప్పుడు అయితే హెన్నా అయితే పెట్టుకోవాలి. ఇంకా సేమ్ మనము మీరు అది ఏమంటారు గోద్రేజ్ అవి పెట్టుకుంటారు కదా, సేమ్ అవి ఎట్లా పెట్టుకుంటారో ఇది కూడా అయితే అట్లనే పెట్టుకోవాలి. నేను ఎప్పుడైనా చేతులకి గ్లౌజులు వేసుకొని పెట్టుకుంటుంటే, కానీ ఇప్పుడు మా పిల్లలు ఏడేసిండ్రో తెలియదు, ఆ గ్లౌజులు అయితే లేవు. అవి లేనందువల్ల నేను బ్రష్ తోటి అయితే పెట్టుకుంటున్నా. చేతుల కవర్లు కూడా అయితే కట్టుకొని ఇంకా పెట్టుకుంటా. చేతులకు అంటింది అనుకోండి అస్సలు పోదు, అంత ఈజీగా అయితే అస్సలు పోదు.
ఇప్పుడు నేను చేతులకు కవర్లు కట్టుకొని పెట్టుకుంటా. చేతుల కవర్లు అయితే పెట్టుకున్నా, గ్లౌజులు లేవు కాబట్టి కవర్లు అయితే పెట్టుకున్నా. చేతులకు కవర్లు పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది, బ్రష్ తోటి అయితే చాలా లేట్ అవుతుంది, అందుకోసమని చేతులతో అయితే పెట్టుకుంటున్నా.
ఇంకా ఈ విధంగా అయితే నేను తలకు మొత్తం అయితే హెన్న అయితే అప్లై చేసుకున్నా. ఒకవేళ మీరు కావాలనుకుంటే కూడా అయితే పెట్టుకోవచ్చండి, కానీ అనుమానంతో అయితే పెట్టుకోవద్దు. ఎందుకు అనంటే ఇది నేను ఒకవేళ తప్పు చెప్పినట్లయితే నేను ఎప్పటి నుంచో అయితే ఈ హెన్న అయితే పెట్టుకోను కదా, అసలు కొన్నేళ్ళ నుంచి అయితే నేను బ్లాక్ హెన్న అనేది యూజ్ చేస్తున్నా. నాకు ఈ హెన్న పెట్టడం వల్లనే నా జుట్టు అనేది చాలా చాలా పొడవుగా అయితే మారింది. నిజంగా అంటే నేను చెప్తే మీరు అబద్ధము అని అనుకుంటారు, కానీ అది మీ ఇష్టము. మీకు ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే నేను చెప్పినట్లయితే మీరు కరెక్ట్గా అయితే పెట్టుకోండి, ఓకేనా? ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. ఎందుకు అంటే ఆడవాళ్లకు ప్రతి ఒక్కరికి జుట్టు బాగా పెరగాలి అని అనుకుంటారు కదా, చాలా మందికి అయితే ఉంటుంది, ఇదొక కోరిక అయితే ఉంటుంది. అందుకోసమే అలాంటి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే తప్పకుండా అయితే షేర్ చేయండి, ఓకేనా? బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.